7, 8 వార్డులలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించిన మున్సిపల్ చైర్మన్ అలీమ్ భాష. పుంగనూరు పట్టణంలో బిలాల్ మసీదు వీధి, రాగానపల్లి రోడ్డు, చిన్నబ్బా వీధి 7, 8 వార్డులలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించిన మున్సిపల్ చైర్మన్ అలీమ్ భాష. ఈ కార్యక్రమంలో పురుషోత్తం రెడ్డి, కృష్ణారెడ్డి, ఆటోమొబైల్ యూనియన్ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జై జై జగన్, జై పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు, జై పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి. జై జగన్.
Vote for fan, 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 vote for fan.
Ward 7వ వార్డులో మన ఆటోమొబైల్స్ యూనియన్ సోదరులంతా వచ్చి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అక్కడ మన ఎమ్మెల్యే అభ్యర్థి రామచంద్రారెడ్డి అన్న గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి మిథున్ అన్న గారిని మీ పవిత్రమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలనేసి ప్రతి ఒక్కరు కోరారు. వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు మనము ఇలాంటి యూనియన్లు కానీ ఇప్పుడు పిఆర్ఆర్ వారియర్స్ అనేసి శివ సారు, డాక్టర్ శరణ్ సార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు దాదాపు ఒక 20 దినాల నుంచి తిరుగుతున్నారు స్వచ్ఛందంగా. అలాగే ఆటోమొబైల్స్ సోదరులు కూడా తిరుగుతున్నారు. ఇంకా చాలామంది ఈ టైలర్ అసోసియేషను అలాంటి వాళ్ళు వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మన జగనన్నని ఆశీర్వదించాలనేసి ప్రజల్లో వాళ్ళే డైరెక్ట్గా వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా ఒకటే ఆలోచించాలి. గతంలో మనం ఎన్నో ప్రభుత్వాలు చూసాము. పుంగనూరు మన జగనన్న ప్రభుత్వం రాకముందు పుంగనూరు ఎలా ఉంది, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత పుంగనూరు అభివృద్ధి ఎలా ఉంది, సంక్షేమంలో ఎలా ఉంది అనేసి కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. అలాగే మన రామచంద్రారెడ్డి అన్న గారి మిథునన్న గారి ఆధ్వర్యంలో పుంగనూరులో మనము కని విని ఎరగని రీతిలో కూడా మనము అభివృద్ధిని చూస్తున్నాము. ఎందుకంటే డిపో కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ, ఇంకా రోడ్లు, డ్రైన్స్లు, పార్కులు అంతా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాము. సోలార్ ప్లాంట్లు అన్నీ. ప్రజలు కూడా ఒకటే గమనించి జగనన్న కూడా ఒకటే చెప్తాడు, మీకు మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటేయండి అనేసి చెప్తున్నాడు. మేము కూడా ఈరోజు ప్రతి ఇంటికి ధైర్యంగా పోయి అడుగుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి కూడా లబ్ధి చేకూరింది కాబట్టి మనం ధైర్యంగా వెళ్ళి అడిగేంత ధైర్యం మనకి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడున్న నాయకులు ఇచ్చారు. అలాగే ఇంతకుముందు ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకుండా దాదాపు 600 హామీలు ఇచ్చి 10% కూడా నెరవేర్చలేదు. వాళ్ళకి మేము పోయినంత ధైర్యంగా వాళ్ళు రాలేరు. ప్రజలు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మీ ఇంటికాడికి వచ్చి అభ్యర్థిస్తారు, మీరు అయితే మంచి చేస్తారు, వాళ్ళకి మీరు ఆశీర్వదించాలి. అలాగే మన పుంగనూరు పట్టణంలో మన రాష్ట్రంలో 13వ తేదీ సోమవారం నాడు ఎన్నికలు జరుగుతాయి. మీరంతా ఓటు హక్కుని 100% వినియోగించుకోవాలి. మీరు తెల్లవారితో 7 గంటల నుంచి ఈ ఏరియాల్లో మార్కెట్ యార్డు, ఉర్దూ స్కూల్లో కూడా బూతులు ఉంటాయి. ప్రతి ఒక్క బూతులో కూడా మన నాయకులు, కార్యకర్తలు ఉంటారు. వాళ్ళు మీకు ఏ సహాయ సహకారాలైనా ఓటర్స్కి అందిస్తారు. మీరంతా దయచేసి 100% పోల్ అయ్యే విధంగా సోమవారము ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలనేసి కోరుకుంటూ ఇంకొకసారి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, అలాగే మిథునన్న గారికి మన పుంగనూరు పట్టణ మున్సిపల్ పరిధిలో నుంచి రాష్ట్రంలోనే మంచి మెజారిటీ ఇచ్చే విధంగా కూడా మనము కృషి చేయాలనేసి తెలియజేస్తున్నా.